ఇది వచ్చేసి మన navadhanya వాళ్ళది ప్రియా 117 OP variety research variety అనమాట. ఈ సంవత్సరం కొత్తగా ఇవ్వడం జరిగింది. మన తుమ్మూరుగూడ విలేజ్లో ఇచ్చాము ఫార్మర్స్కి. చూద్దామండి ఇవి ఎలా ఉంది వెరైటీ చూపిస్తాం మీకు ఇప్పుడు. చూడండి ఒకసారి ఇటు చూసుకోండి సార్. కింద నుంచి కాపు, కింద మొదటి నుంచి కాపు పడుతుంది. కాయ సైజు కూడా, కలరు కింద నుంచి ఒకటే కాపు, జడ కాపులా పడుతుంది. మళ్ళీ కొసకొచ్చేసరికి కొసకాపు కూడా చూసుకోవచ్చు. కింద ఒక స్టెప్ అయిపోయింది, మళ్ళీ సెకండ్ స్టెప్. ఇంకా ఇది కొంచెం నీటి ఎద్దడిగా ఉంది, నీళ్ళు కొంచెం ఇబ్బందిగా ఉంది. అయినా ఇంత ఇబ్బందిలో కూడా తోట ఎలా ఉంది చూసుకోవచ్చు వెరైటీ. ఇది తలకాపు సార్, ఇది కొస అంతా కాసింది, కింద అంతా అడుగు నుంచి మళ్ళీ కాపు పట్టింది. ఏ చెట్టు పట్టినా కూడా బాగా కాసింది వెరైటీ. ఇది మన navadhanya వాళ్ళది ప్రియా 117 OP variety, కొత్త వెరైటీ. మన రైతులందరూ వేసుకోదగ్గ వెరైటీ అనమాట ఇది. చూసుకోండి, కింద నుంచి పైదా ఒకటే కాపు. కింద కాయ ఏ సైజ్ అయితే ఉందో తలకాపు అదే సైజు ఉంది. ఇంత నీటి అద్దట్లో కూడా వెరైటీ బాగా తట్టుకుని బాగా ముందుకు ఉంది.
బాగా
తోటలో కూడా ఎటువంటి వైరస్ లక్షణాలు కానీ నల్లి లక్షణాలు ఏమీ లేవు. తోట బాగుంది చూడడానికి కూడా.
బాగా బాగా చిక్కటి కాపు.
ఇక్కడ కాపు దగ్గర దగ్గర కాపు, లావు ఓపీలో లావు వెరైటీ అయినా కూడా చిక్కడ కాపు చూసుకోవచ్చు. కొమ్మ చూసుకోండి మీరు, ఎంత చిక్కడగా పడుతుంది కాపు. ఓకే,
ఇంకా
లింగాల సైదారావు, తుమ్మురుకోట. సార్ ఏం వెరైటీ వేశారు మీరు?
నేను navadhanya వాళ్ళది ప్రియా 117 వేసాను.
ప్రియా 117 అని ఓపీ వెరైటీ వేశారు. ఎన్ని ఎకరాలు వేశారండి?
2 ఎకరాలు
2 ఎకరాలకి వేశారు. ఎలా ఉందండి తోట?
తోట బ్రహ్మాండంగా ఉంది.
విత్తనాలు ఎక్కడ తెచ్చుకున్నారు?
నర్సరా దగ్గర
నరసింహారావు, రెండు చింతల, ఫాతిమా సీడ్స్. కోసేసారు మిరగాయలు?
కోసాం.
ఎన్ని అయితే సార్ ఇప్పుడు మీరు కోసిన పరుపు మిరగాయలు? ఇప్పుడు
ఇది వచ్చేసి ఒక 25-30 అయిపోయింది. అది కాక చేను దెబ్బతిన్నది వర్షానికి.
కొంచెం వర్షాలకు చేను దెబ్బతింది,
లేకపోతే మటుకు ఎకరం వచ్చేసి 30 క్వింటాలు అయింది.
30 ఎకరాలకి వస్తుంది. కాయ సైజు ఎలా ఉందండి?
కాయ కూడా బల్లాలు బల్లాలు మంచి సైజు ఉంది, షైనింగ్ ఉంది కాయ.
తోడం ఎలా ఉంది? కాయ తోడం వైట్ వస్తుందా?
తోట కూడా నెంబర్ 1 ఉంది.
కూలీలు ఎంతమంది పడతారు కింటాకి?
కూలోళ్ళు వచ్చేసి 5 క్వింటాల్కి వస్తారు.
కింటాకి 5 కాయలు కోసేస్తారు కూలీలు అయితే. వెరైటీ వేసుకోవచ్చు.
కాయ వేసుకోవచ్చు.
తాలు శాతం ఏముందండి? మరి మీరు కాయలు ముదురు కోసారు కదా, తాలు శాతం ఏమైనా ఉందా?
పెద్దగా ఏం లేదండి, వర్షానికి కొంచెం తోట దెబ్బతినకి వచ్చింది.
కొంచెం వర్షానికి దెబ్బతిన్నాయి, రాలిపోయిన పచ్చికాయలే కానీ వెరైటీ అయితే బాగుంది, అందరూ వేసుకోవచ్చు.
ఏం లేదు, బాగుంది, కాయ వేసుకోవచ్చు.
వెరైటీ వేసుకు ఇబ్బంది ఏం లేదు. సరే సార్.